కస్టమర్ దేవుళ్ళకు నమస్కారం. నెల్లూరుకి అతి సమీపంలో అతి తక్కువ రేటుకి ప్లాట్లు మా కంపెనీ తరపున ఉన్నాయి, Bhuvanesh తరపున. మరి ఎక్కువ బడ్జెట్లో కాకుండా అతి తక్కువ బడ్జెట్లోనే ఎనిమిది కిలోమీటర్ల దూరంలో నెల్లూరుకి శ్రీ భగవాన్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర, ఆశ్రమం దగ్గర మన ప్లాట్స్ ఉన్నాయి. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో చూడగలరు. గొలగమూడిలోని టెంపుల్ సిటీ లేఅవుట్కి వెళ్ళడానికి మరి ఇక్కడ నుంచి Nellore ల్యాండ్ మార్క్ అనుకుంటే ఇక్కడ మనకి అన్నమయ్య సర్కిల్ ఉంది. అన్నమయ్య సర్కిల్ కాడి నుంచి కేవలం మనకి ఎనిమిదిన్నర కిలోమీటర్ ఉంటుంది అది గొలగమూడి సైటు. ఇక్కడ మన ఇక్కడ అన్నమయ్య సర్కిల్ కాడి నుంచి గొలగమూడి పోయేదానికి ఆర్చ్ ఉంది, వెంకటేశ్వర ఆర్చి. ఇక్కడ నుంచి మనం ప్రారంభిస్తాం. R N R medical academy, ISKCON city temple దాటిన తర్వాత సో అక్కడి నుంచి హైవేకి వెళ్ళే దారిలో మనకు ఒక ఇంటర్నేషనల్ స్కూల్ వస్తుంది. అదే అంబర్హుడ్ ఇంటర్నేషనల్ స్కూల్ వస్తుంది. సో నెల్లూరుకి అతి చేరువలో అతి పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్ ఇది. ఇక్కడ నుంచి మనకి అది చేరువలోనే ఎన్హెచ్ వస్తుంది. అంబర్హుడ్ స్కూల్ నుంచి ఎన్హెచ్ సిక్స్టీన్కి వచ్చాం. ఈ జాతీయ రహదారి ఇది. సో ఇక్కడ నుంచి గొలగమూడి టెంపుల్, వెంకటేశ్వర స్వామి ఆశ్రమం గొలగమూడి ఉంది. సో ఈ ఆర్చి దాటిన తర్వాత ప్రియదర్శిని ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, కనుపర్తిపాడు సెంటర్ వస్తుంది. ఈ కనుపర్తిపాడు సెంటర్ నుంచి లెఫ్ట్ తీసుకున్నట్లయితే ప్రియదర్శిని ఇంజనీరింగ్ కాలేజ్ వస్తుంది. లేదా ఎలక్షన్ జరిగినట్లయితే మనకి కౌంటింగ్ అంతా కూడా అక్కడే నిర్వహిస్తారు ఎక్కువ శాతం. ఇది విపిఆర్ కన్వెన్షన్ హాలు, అతి పెద్దది. వివాహాది శుభకార్యాలు ఇక్కడే జరుగుతాయి. మన Nellore ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సంబంధించింది ఇది. ఇది దాటుతూనే రైట్ సైడ్ లో ఇతాకా ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, అతి పెద్దది, వరల్డ్ స్టాండర్డ్ స్కూల్. సో హైవే నుంచి మరి మనం గొలగమూడి వచ్చాం. సో ఈ గొలగమూడి గ్రామానికి ముందే ఫన్ పార్క్ అని చెప్పేసి ఒకటి ఉంది. సో చిన్నపిల్లలకు సంబంధించి ఆడుకోవడానికి మరి మనకి ఏదైనా చిల్డ్రన్స్ పార్క్ లాంటివి ఏదో ఉంటాయి కొన్ని, అట్లాగే అలాంటిది ఇది కూడా ఫన్ పార్క్. సో సాయంత్రం పూట సండేస్ అప్పుడు కానీ సాయంత్రం పూట అప్పుడు కానీ మరి పేరెంట్స్ పిల్లల్ని తీసుకొచ్చుకొని మరి ఇక్కడ ఎంజాయ్ చేసే పరిస్థితి ఉంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణం, ఇక్కడ సంబంధించిన పిల్లలకి కావాల్సిన అన్ని కూడా ఇక్కడ చిక్కుతాయి. సో ఫన్ పార్క్ కాడ నుంచి గొల్లమూడి చేరుకున్నాం. గొల్లమూడి గ్రామం ఇది. అదిగోండి మనకి వెంకటస్వామి టెంపుల్ ఉంది. ఆధునిక తిరుమలగా దీన్ని పేర్కొంటారు. ఈ ఏరియాలో అతి పెద్ద టెంపుల్ గా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి బయలుదేరి మనం వెళ్తూ ఉంటే అనికేపల్లి రోడ్డు వస్తుంది. ఈ ఈ సెంటర్ దాటుతూనే ఎడం పక్క పెట్రోల్ బంక్ వస్తుంది. సో ఇక్కడ నుంచి కేవలం హాఫ్ కిలోమీటర్లో మన సైట్ వస్తుంది, అదే టెంపుల్ సిటీ. గొల్లమూడి దాటి టెంపుల్ సిటీకి వచ్చాం. ఏదైతే ప్రపోజల్ లేఅవుట్ ఉందో నుడా లేఅవుట్ పదిహేడు పాయింట్ ఒకటి రెండు ఏకర్స్ విస్తీర్ణంలో మరి రెండు వందల ముప్పై ప్లాట్లు వేయడం జరిగింది. సో ఇది నుడా లేఅవుట్. మరి నుడా నామ్స్ ప్రకారం ఏదైతే డెవలప్మెంట్స్ ఉన్నాయి అన్ని డెవలప్మెంట్స్ వస్తాయి. మరి ఇది మన సైట్, ఇది లేఅవుట్ ప్లాట్స్ చేస్తున్నారు. సో ఇది అనికేపల్లి రోడ్. ఇది ఈ అనికేపల్లి రోడ్లో నుంచి కొంచెం ఇట్లా వచ్చేసి రైట్ తిరిగినట్లయితే మన లేఅవుట్ దారి వస్తుంది. దీనికి రెండు ఎంట్రన్స్ ఉన్నాయి. ఎడం పక్క మెయిన్ ఎంట్రన్స్ ఉంది, ఇంకొక ఎంట్రన్స్ అటుపక్క ఉంది. ఈ రోడ్ రోడ్డు అనికేపల్లి పోతుంది. ఇది ఈ రోడ్డు పోయి ముత్తుకూరు రోడ్డు కలుస్తూ కనెక్టివిటీ ఉంది. ముత్తుకూరు రోడ్డు ఇక్కడ నుంచి మనకి ఒక సెవెన్ కిలోమీటర్స్ వెళ్ళినట్లయితే మరి బ్రహ్మదేవి ఆ ఏరియాలో ముత్తుకూరు రోడ్డు తగులుతుంది. అట్లా కాకుండా మనం కృష్ణపట్నం పోర్టుకి వెళ్ళాలంటే ఈ రోడ్ల నుంచి మన కనెక్టివిటీ ఉంది. ఒక పదిహేను కిలోమీటర్లు మనకి ఆ కృష్ణపట్నం పోర్ట్ వస్తుంది. మరి రోడ్ సైడ్ బిట్టు మన ప్లాట్స్ అన్ని కూడా రోడ్ పక్కన వేస్తున్నాయి వెంచర్ లో. ఇక్కడ నుంచి మనం చూసినట్లయితే ఇది మెయిన్ ఎంట్రన్స్ గా మనం పేర్కొన్నాం. మరి ఈ స్టార్టింగ్ లో ఆర్చ్ వస్తుంది. సో రెండు పక్కల వేణుగు బొమ్మలు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆ బొమ్మతో కూడిన ఒక ఆర్చ్ ఏర్పాటు అవుతుంది. ఇక్కడ ఈ లోపలికి వెళ్ళినట్లయితే ఇవన్నీ ప్లాట్స్, దానికి సంబంధించిన వర్క్ కూడా స్టార్ట్ అయ్యి వర్క్ జరుగుతా ఉంది. మరి కంకర అంతా తోలున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే కొంచెం కనుసూపు మేరలో మనకి విశాలాక్షి వృద్ధాశ్రమం కనిపిస్తా ఉంది, హౌసెస్ కనిపిస్తా ఉన్నాయి. సో ఇక్కడ మరి గురుకుల పాఠశాల అనేది ఒకటి ఉంది. చుట్టూ పచ్చని పొలాలు. మరి ఈ లేఅవుట్ లో మనం చూసినట్లయితే రెండుగా చెప్పుకోవాలి. ఒకటి ఇంటర్నల్ డెవలప్మెంట్స్, రెండు ఎక్స్టర్నల్ డెవలప్మెంట్స్. ఎక్స్టర్నల్ డెవలప్మెంట్స్ అంటే ఈ రోడ్ లో మనం చెప్పుకున్నట్టుగా అన్నమయ్య సర్కిల్ నుంచి ప్రారంభించాము, మనకి దోపరగుండ డెవలప్మెంట్స్ అని చెప్పుకుంటూ వచ్చాం. మరి స్కూల్స్ ఉన్నాయి, అంబర్వుడ్ స్కూల్ ఉంది, ఇదాక ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, సో విపిఆర్ కన్వెన్షన్ హాల్ ఉంది. Nellore నుంచి కేవలం పదిహేను నిమిషాల ప్రయాణం ఉంది. ఏ లేఅవుట్ కైనా రెండు విషయాలు మనం గమనించాలి.
సో ఒకటి external developments and internal developments, రెండోది ఇంటర్నల్ డెవలప్మెంట్. ఎక్స్టర్నల్ డెవలప్మెంట్స్ అంటే ఈ లేఅవుట్ చుట్టుపక్కల ఎలాంటి డెవలప్మెంట్స్ ఉన్నాయో చెప్పాలి. మనం Nellore నుంచి బయలుదేరినప్పుడు మనం చూసాం, మరి రెండు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అంబర్ హుడ్, ఇతాకా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. సో యూపీఆర్ కన్వెన్షన్ హాల్ ఉంది. తర్వాత మరి కనపర్తిపాడు జంక్షన్ లో మనం చూసినట్లయితే ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, ప్రియదర్శిని. సో వెంకటేశ్వర స్వామి గుడికి అతి సమీపంలో ఉంది. టూరిజం కాలేజ్ కి, వెంకటేశ్వర స్వామి హాస్పిటల్ కి, మరి క్రికెట్ స్టేడియం కి అతి చేరువలో ఉంది మంది. సో ఇవన్నీ డెవలప్మెంట్స్ రావడం వల్ల ఫ్యూచర్ లో చాలా బాగా పెరిగేదానికి అవకాశం ఉంది. వెంకయ్య స్వామి గారు చెప్పినట్లుగా సో రాబో కాలంలో గొలగమూడిలో గోపాదం మోపే స్థలం కూడా చిక్కదని చెప్పి చెప్తున్నారు. అది నిజమయ్యే పరిస్థితి ఉంది. తర్వాత ఇంటర్నల్ డెవలప్మెంట్స్ అంటే ఈ లేఅవుట్ లో మనకి ఎలాంటి డెవలప్మెంట్స్ అనే లెక్క. మరి ఇంటర్నల్ గా మనం చూసినట్లయితే నుడా లేఅవుట్ ఇది, నుడా అప్రూవల్ ఇది, రేరా కూడా అప్లై చేస్తున్నారు, నుడా అండ్ రేరా అప్రూవల్ ఇది. ఈ ప్లాట్ చుట్టూ కాంపౌండ్ వాల్ వస్తుంది. సో గేటెడ్ కమ్యూనిటీ, మరి ప్రతి ప్లాట్ కి ట్యాప్ కనెక్షన్ వస్తుంది. ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది, సిమెంట్ రోడ్లు ఉన్నాయి, డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుంది, మరి ఓవర్ హెడ్ ఎలక్ట్రిసిటీ సౌకర్యం ఉంటుంది. సో వాటర్ ఫెసిలిటీ, మంచి వాటర్ ఉండేటువంటి ఏరియా, ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని డెవలప్మెంట్స్ నుడా నామ్స్ ఏదైతే ఉన్నాయో ఆ నామ్స్ ప్రకారం బాగా డెవలప్ చేస్తున్నాం. సో దీన్ని సో ఎవరైతే తక్కువ బడ్జెట్ లో కావాలనుకుంటారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఇది. సో Nellore కి ఎనిమిది తొమ్మిది కిలోమీటర్ల దూరంలో నుడా అప్రూవల్. మరి ఇది మాత్రం మనకి అతి తక్కువ బడ్జెట్ లో కూడా. సో దీంట్లోనే ఒక రెండు ఎకరాలు పంచాయతీ అప్రూవల్ కూడా ఉంది. మొత్తం పదిహేడు ఎకరాల స్థలం ఇది. దీంట్లో రెండు ఎకరాలు వచ్చేసి పంచాయతీ అప్రూవల్, సో పదిహేను ఎకరాలు వచ్చేసి నుడా అప్రూవల్. సో ఇక్కడ మనకి యాభై వేల నుంచి మరి అరవై తొమ్మిది వేల వరకు ఉన్నాయి. మరి అప్రూవల్ చూసినట్లయితే మనం రేట్స్ చూసినట్లయితే నుడా లేఅవుట్, నుడా ప్లాట్స్ అయితే ఈస్ట్ ప్లాట్ వచ్చేసి అరవై తొమ్మిది వేలు, వెస్ట్ వచ్చేసి అరవై ఐదు వేలు. అదే పంచాయతీ చూసినట్లయితే ఈస్ట్ యాభై తొమ్మిది వేలు, వెస్ట్ వచ్చేసి యాభై ఐదు వేలు. సో దీని అందరూ కూడా మీరు ఉపయోగించుకోవాలి. సో పన్నెండు లక్షల నుంచి మన దగ్గర ప్లాట్ అవైలబుల్ ఉంది. పేద మధ్యతరగతి కుటుంబాలు ఎవరెవరు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అందుబాటులో ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఈ లేఅవుట్ కి కనుసూపు మేరలో కొన్ని హౌస్ కన్స్ట్రక్షన్ కూడా కనబడుతుంది. తర్వాత మన లేఅవుట్ లో కొంతమంది బిల్డర్స్ ప్లాట్స్ తీసుకొని ఉన్నారు, వాడు కూడా కన్స్ట్రక్షన్ చేస్తారు. మరి Nellore కి అతి సమీపంలో ఉంది కాబట్టి సో ఇక్కడ నివాసయోగ్యమైన ప్రాంతం ఇది. ఎవరైతే స్థలం కొని ఇల్లు కట్టుకుంటారో సో వాళ్ళకి ఫ్యూచర్లో కూడా మంచి బెనిఫిట్స్ ఉండేదానికి అవకాశం ఉంటుంది.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.